ఇది యాప్లిక్ వర్క్ వచ్చి హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. మంగళగిరి కాటన్ అండి. ఇవి వచ్చేసి యాప్లిక్ వర్క్ వస్తుంది.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు. కలంకారీ కాటన్తో ఇట్లా యాప్లిక్ వర్క్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇట్లా యాప్లిక్ వర్క్ ప్యాచ్ వచ్చింది.
శారీ
అండ్ అక్కడక్కడ ప్రింట్ అనమాట. ఇది యాప్లిక్ వర్క్ కాదండి, ఇది ప్రింట్. బార్డర్ కింద కూడా చిన్న ప్రింట్ ఉంటుంది. ఇదంతా కూడా ప్యాచ్.
ఇటు తిప్పుదాం తెలుసు.
శారీ అంతా కూడా అలా బుట్టి వచ్చి పెద్ద శారీ.
పెద్ద చీరలాగా ఉంది ఏంటమ్మా? పెద్దదేనా శారీ? పెద్దగా ఉంది,
ఇది పళ్ళు అండి. పళ్ళులో మనకి ఇట్లా జస్ట్ పళ్ళు వరకు ఇలా యాప్లిక్ వర్క్ వచ్చి బార్డర్ అంతా కూడా కలంకారీ కాటన్తో ఇలా బార్డర్ అనమాట.
బాగుంది లిల్లీ.
ప్యాచ్ వర్క్,
మంచి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్.
మంచి బాటిల్ గ్రీన్ అనమాట,
చాలా ఈ గ్రీన్ ఎవరు కట్టుకున్నా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది మళ్ళీ కలంకారీ బ్లౌజ్ అండి, ఏ ఏటికైనా వేసుకోవచ్చు ఏమ్మా, ఏ శారీస్కైనా వేసుకోవచ్చు.
అవును. అండ్ ఇది బ్లౌజ్.
నేను ఇవైతే చాలా కట్టానండి పిల్లలు చిన్న, నాకు ఇప్పటికీ ఒకటి ఉంది.
అవును, నీకు ఉండేది కదా. అవును.
ఒకసారి ఒక వీడియోలో కడతాంలే. ఈ మధ్య ఎక్కువ ఇటే అనుకుంటా చెప్పు.
ఇది బ్లౌజ్. శారీలో ఏదైతే ప్యాచ్ ఉంటుందో అదే కలంకారీ, ప్యూర్ కలంకారీ కాటన్తో బ్లౌజ్ అనమాట.
ఇదమ్మా
ఇది 1 మీటర్ ఉంటుంది. ఇవైతే వేరే శారీస్కి కూడా పేర్ చేసుకోవచ్చు.
ఇదే కలరు. ఇది ఇక్కడండి పళ్ళు, పళ్ళు దగ్గర
సో శారీ ప్రైస్ వచ్చేసి ఇది 2200 ఆ రేంజ్లో ఉంటుందండి శారీ నార్మల్గా. ఇప్పుడు ఆఫర్లో 1600 రూపీస్ అనమాట, 1600 రూపాయలు.
చాలా చాలా తగ్గించావు.
కాస్ట్ టు కాస్ట్ అండి, అంటే ఇంకా తక్కువే నాకు తెలిసి. ఇవి సింగిల్స్ ఉన్నాయి, సో చూసుకోండి, వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి.
ఒకటే ఒక్కొక్కటే ఒకటి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సో 1600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
బ్లాక్ ఇష్టపడేవాళ్ళు ఎవ్వరు
ఇది వచ్చేసి శారీ అంతా కూడా వచ్చింది అనమాట, ప్యాచ్ వర్క్, యాప్లిక్ వర్క్.
చూడండి ఎంత బాగుంది. మీ ఫోనా? శారీ అంతా ఇలా అండి, కింద ఇటు
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
శారీ అంతా ఇలా.
ఇది పళ్ళు అండి, పళ్ళు పై వరకు ఉంటుంది.
ఇది పళ్ళు.
శారీ ఏంటంటే పైన ప్లెయిన్, కింద వరకు ఇట్లా యాప్లిక్ వర్క్ ఇక్కడ వరకు వస్తుంది అనమాట.
బ్లాక్ని ఇష్టపడేవాళ్ళు ఇది కట్టుకుంటే హైలైట్, దీన్ని మించింది ఉండదు శారీ. ఇది అండి, ఇది మిర్రర్స్ వచ్చినాయి,
మిర్రర్ వచ్చింది, దీనికి మిర్రర్ కూడా వచ్చింది. ఆ యాప్లిక్ వర్క్ చుట్టూ మిర్రర్ ఉంది.
బాగుంది కదమ్మా
అండ్ బార్డర్ కూడా ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట.
కలర్.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్.
ఈ కలర్ కూడా బాగుందండి కలర్ కదమ్మా.
అవును,
బ్లాక్కి ఈ కలర్ బాగుంది, బాగుంది.
కలర్ బాగుంది. అండ్ ఇది బ్లౌజ్.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
మ్యాంగో డిజైన్ వచ్చి
సేమ్ శారీలో ఏదైతే యాప్లిక్ వర్క్ వచ్చిందో అదే బ్లౌజ్ అనమాట.
కలర్
కలర్ బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. ఆషాఢం సేల్లో ఉంది. ఈ ప్రైస్కి అయితే మళ్ళీ మళ్ళీ రాదు. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఎవ్వరు లేట్ చేసుకోమాకండి. శారీ ఇక్కడ నుంచి వస్తుంది అన్నమాట, మొత్తం బాగుంటుంది.
అవును, బాగుంది.
ఇగో ఇలా వస్తుందండి. ఇంకా బ్లాక్ పెట్టుకోక్కర్లా, బ్లాక్ హైలైట్.
అవును, ఇప్పుడు చూపించేవి సిల్క్ కోటా శారీస్ అనమాట.
నువ్వు చూపించే త్వరగా.
ఇవి కూడా నేను రీసెంట్గానే పెట్టా అండి. చాలామంది అడుగుతున్నారు నన్ను, వాళ్ళకి ఫోటో తీసి పెట్టేంత టైం ఉండట్లే, సో చూసుకోండి ఏమేం కలర్స్ ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. ఇవి వచ్చేసి 800 రూపీస్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా పైన ప్లెయిన్, కింద ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట, మ్యాటీ వర్క్ వచ్చింది.
ఇదండి
పళ్ళు లైట్ వెయిట్ ఉంటే సిల్క్ కాటన్ అండి, కాటన్ కోటా కాదు, సిల్క్ కోటా అనమాట.
లైట్ వెయిట్ అండి,
ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్.
బాగుందమ్మా కలర్.
కలర్స్ అన్నీ పేస్టల్ కలర్స్లో అన్నీ బాగుంటాయి. తీసుకున్న వాళ్ళు కూడా బాగున్నాయని చెప్పి చెప్పారు. సో అందరూ కలర్స్ అడుగుతున్నారండి. సో ఈ కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ అనమాట. శారీ 5.5 మీటర్ ఉంటుంది, బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది.
ఇది రన్నింగ్ కాబట్టి అండి, మీరు బ్లౌజ్ కావాలంటే తీసేసుకోండి, లేకపోతే వేరే బ్లౌజ్ ఇది ఈ బూటీస్లో ఈ ఫ్లవర్ దానిలో పింక్ కానీ ఇది ఎల్లో షేడ్ ఉంది కదా, బాగుంది.
ఏదైనా కాంట్రాస్ట్ అన్నా వేసుకోవచ్చు. అవును, బాగుంది,
రన్నింగ్లో కావాలంటే ఉంచేసుకోవచ్చు, రన్నింగే కాబట్టి.
ఉంచేసుకోవచ్చు. సో 5.5 ఎవరికైనా సరిపోదు అనుకుంటే మీరు అది ఉంచేసుకోవచ్చు.
సరిపోదు అనుకుంటే అండి మీరు బ్లౌజ్ శారీలోది కట్ చేయకుండా మీరు వేరే ఈ ఫ్లవర్ డిజైన్లో ఏదైనా మీరు హైలైట్ చేసుకోవచ్చు.
అవును. సో ఇది 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సిల్క్ కోటా శారీ నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
చాలా లైట్ వెయిట్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
అవును,
కాటన్ కన్నా లైట్, కాటన్ Quota కన్నా లైట్ వెయిట్ ఏమ్మా.
లైట్ వెయిట్. ఈ అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారనమాట. ఇవి అడుగుతున్నారు చాలామంది.
అవును, జెరీ కోటాలు అడుగుతున్నారు అమ్మా.
సిల్క్ కాటన్ నేను ఆ తర్వాత జెరీ కోటాలు ఇవి కాస్ట్లీ కూడా తెప్పిస్తున్నాను.
సిల్క్ కోటానా ఇది? ఈ సిల్క్ కోటానా?
సిల్క్ కాటన్, మీనా కాటన్ ఉంది, ఇంకా హ్యాండ్లూమ్ కాటన్ ప్యాచ్ వర్క్, అది లాస్ట్ వరకు చూడండి, కొన్ని ఉన్నాయి
మీనా వదిలేసాము, హ్యాండ్లూమ్ ఉంది. లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో ఒక్కొక్క శారీ వదిలేసాం. అంటే నిన్న వీడియో చేసామన్నాం కదండి, అవన్నీ కలిసిపోయినాయి.
కలిసిపోయినాయి.
ఇదిగోండి,
నెక్స్ట్ శారీ గ్రే కలర్ అనమాట. పైన సేమ్ అదే డిజైన్ గ్రే కలర్,
భలే లైట్ వెయిట్ ఉందమ్మా.
చాలా లైట్ వెయిట్ సిల్క్ కోట అనమాట. జైపూర్ కోట అంటారు కదా అవి.
ఇదా
ఇది పళ్ళు అండ్ ఇది blouse, Plain blouse,
blouse. ఇది కలర్ అండి, భలే ఉందండి బయట కదా, గ్రేలో light colour బాగుంది.
యాష్ కలర్, అదే గ్రే కలర్, light colour. So sari price వచ్చేసి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 800 రూపాయలు.
800 అంటే చాలా తక్కువ, అన్నీ తక్కువే పెట్టావులే, తగ్గించి. ఇదిగోండి బాగుంది కదమ్మా.
ఇది బాగుంది.
ఇదేంటమ్మా డిజైన్?
ఇది అసలు ఒక్కటే ఉందన్నమాట. ఈ డిజైన్లో ఎంతమంది అడిగారు.
అవునా,
ఇది నాకు ఒకళ్ళు పక్కన పెట్టుకున్నారండి. ఇది కూడా నాకు తెలిసి ఇప్పుడు ఇదే అడుగుతారేమో ఈసారి.
భలే ఉందండి శారీ మట్టుకి,
ఇదిగోండి, ఇది కూడా పింక్ షేడ్లో ఎంబ్రాయిడరీ వర్క్, సిల్క్ కాటన్ అనమాట. కింద అంతా కూడా ఎక్కువ వర్క్ వచ్చి ఆ బ్రష్ పెయింట్ కూడా ఉంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
భలే ఉంది లిల్లీ. వర్క్ అమ్మా, మ్యాటి వర్క్.
బాగుంది, మ్యాటీ వర్క్.
నేను ఇదివరకు అండి ఈ మ్యాటి వర్క్ బ్లౌజులకి చేయించుకునేదాన్ని. నిజం లిల్లీ, మన ఇద్దరం వెళ్ళి ఈ machine work mat బాగుంటాయండి.
అవును, machine work, machine work బాగుంటాయి.
ఇప్పుడు అసలు మిషన్ వర్క్ మళ్ళీ మొదలుకు వచ్చింది.
ఇది పళ్ళు, పళ్ళుకి ఏంటంటే కొంచెం ఎక్కువ వర్క్ వస్తుంది అనమాట.
కలర్ చూడండి ఎంత బాగుంది.
ఎంత బాగుందో
మళ్ళీ ఇక్కడ ఇది ఏమంటారు, బ్రష్ వచ్చి బాగుంది.
బ్రష్ పెయింట్ బాగుంది. అండ్ ఇది blouse, Plain blouse.
plain.
So ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
ఎవరో మరి అదృష్టవంతులు, ఎవరికి వెళ్తుందో ఇది. ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఎవరికైనా బాగుంటుంది.
అది బాగుంది.
చూపించేసి
నెక్స్ట్ ఆ సిల్క్ కోటాలోనే ఇది ఇంకో ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి ఇట్లా అక్కడక్కడ వైట్ కలర్తో ఇట్లాగా ఎంబ్రాయిడరీ వచ్చింది. బార్డర్ అంతా కూడా ఉంటుంది. మీకు వీడియోలో కంటే బయట తెలిసింది, అంటే లైట్ కలర్ కాబట్టి మీకు వర్క్ ఇదంతా కూడా work.
ఇది వర్క్ అండి. ఇదేమో Lay's వచ్చి, కానీ చాలా డీసెంట్ కలర్ అండి ఇదైతే, light మంచి కలర్.
Light grey colour and scallop border అనమాట.
అవును బాగుంది కలర్.
బాగుంది
ఇదిగో ఇలా చూపిస్తే
స్కాలప్ బార్డర్, బార్డర్ అంతా కూడా వర్క్ వస్తుంది.
ఇదంతా వర్క్ బాగుంది శారీ.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళు ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళుకి వచ్చేసరికి ఇట్లా 4 సైడ్స్ ఇలా లేస్ ఉంటుంది అనమాట, కాటన్ లేస్,
ఇంకా పళ్ళు దగ్గర ఎక్కువమ్మా, ఇలా ఇందాక చూపించాను చూడు, అలా పళ్ళు దగ్గర ఎక్కువ అండి.
ఎక్కువ వర్క్ అలానే. అండ్ ఇది Running blouse,
ఇది running blouse. Lily బ్లౌజ్కి ఇవ్వలేదు, అది కింద శారీనా ప్లెయినేనా?
plain blouse. So sari price వచ్చేసి 800 రూపీస్ అండి, 800 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
శారీ ఒకసారి చూపి చెప్తాము. శారీ ఇదంతా పళ్ళునండి. శారీ వచ్చి లోపల ఇదిగో కింద, ఇది కింద అండి. ఇది ఒకసారి చెప్తే బాగుంటుందమ్మా. ఇక్కడ
కింద వరకు ఇట్లాగా
శారీ అంతా ప్లెయిన్ అండి. ప్లెయిన్ వచ్చి కింద అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ ఎక్కువ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి వస్తుంది.
కింద వర్క్ వచ్చింది. షోల్డర్ దగ్గర నుండి ఎక్కువ పై వరకు వచ్చింది.
కింద ఏమో ఇగో ఇక్కడ ఫ్లవర్ డిజైన్ బాగుందండి.
ఫ్లవర్ డిజైన్.
Colour combination colour బాగుంది.
So 800 rupees silk Kota sari. చాలా బాగుంది శారీ కూడా
ఇదిగోండి చూడండి బాగుంది, లైట్ కలర్ బాగుంది కదా, నీకు ఇష్టం ఈ కలర్.
బాగుంది. అవును, Light shades.
ఇది కూడా లెమన్ ఎల్లో. ఎంతమంది ఇవన్నీ నలిగినాయి అనుకోకండి, నిన్న వీడియో చేసాం అందుకే మీకు చెప్పాల్సి వస్తుంది మాటి మాటికి.
ఇవన్నీ నీట్గా ఫోల్డింగ్ చేసి పంపిస్తాం.
నిన్న వీడియో మీకు పంపిస్తాం. ఇది రెండోసారి చేయటం.
ఇదిగోండి,
సేమ్ ఇందాక శారీ అలానో
అదే ప్యాటర్న్లో yellow colour, lemon yellow shade,
cloth కూడా అండి లైట్, అది డిజైన్ అమ్మ సారా ఉందిగా కాదు, ఇది ఇక్కడ
silk cotton, light and dark combination లాగా లైన్స్ వచ్చింది,
లైట్ అండ్ డార్క్ ఇట్లా లైన్స్ లాగా చూసుకోండి. దగ్గరగా అయితే బాగా తెలుస్తుంది, వీడియోలో తెలుస్తుందో లేదో.
లెమన్ ఎల్లో కలర్. అవును, ఇది పళ్ళు, ఇది శారీ
ఇదిగోండి శారీ వచ్చి ఇదిగోండి అక్కడక్కడ
వర్క్ ఉంటుంది.
ఉండి కింద ఏమో ఇట్లా ఈ ఎల్లో లెమన్ ఎల్లోలో అసలు కనిపిస్తుందో లేదో.
ఇది ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ అండి.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 800 రూపీస్, 800 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
కాదు ఇందాక ఆపేద్దాము ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయింది అందండి మా అమ్మాయి అయితే. ఇక మా అమ్మాయి అయితే త్వరగా గబగబా చూపిస్తుందని ఇస్తున్నా, నాకే చూపించడం ఇష్టం లిల్లీ.
అదే ఇటు దూరంగా
చూడండి ఎంత బాగుందో కలర్.
ఇది చూపించడం మర్చిపోయి, ఇందాక హ్యాండ్లూమ్ కాటన్లోనే ఇంకో డిజైన్ అనమాట, యాప్లిక్ వర్క్లో.
చెప్పమ్మా. అవునండి, మధ్యలో శారీస్ ఉండిపోయినాయి.
ఇది కూడా హ్యాండ్లూమ్ కాటన్లో యాప్లిక్ వర్క్ వచ్చి కింద మ్యాంగో డిజైన్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఇట్లాగా లేస్ వస్తుంది కలంకారీ డిజైన్తో.
మ్యాంగో వచ్చి బాగుంది లిల్లీ.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇవే కట్టుకుంటే భలే ఉంటాయండి.
అవును,
నేను చూపిస్తే ఇలా అయిపోతానండి, చీర చూస్తా ఇలా ఉండిపోతా. మా లిల్లీ అనుకో త్వర త్వరగా చూపించేస్తా.
ఇది పళ్ళు. ఇదిగోండి.
పళ్ళు బాగా వచ్చిందమ్మా. అన్నీ ఇలానే వచ్చినాయా ఇక్కడ?
ఆహా, ఇది ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా వచ్చింది.
బాగుంది. ఇది
ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ ఏదైతే యాప్లిక్ వర్క్ వచ్చిందో అదే డిజైన్తో బ్లౌజ్.
బ్లౌజ్ అండి. ఇగో ఈ కలర్
అవును, సో ఇది యాప్లిక్ వర్క్ బట్టి కాస్ట్ ఉంటుంది అనమాట.
బాగుంది కదమ్మా. ఇది ఎంతమ్మా?
ఈ శారీ ప్రైస్ వచ్చి 1700 రూపీస్. ఇంతకుముందు 2200 ఆ రేంజ్లో ఉంది. సో ఇప్పుడు 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్.
తక్కువ రేటు.
నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
కలర్ బాగుందండి.
అవును, అండ్ ఇది మీనా కాటన్ శారీ
ఇది ఇందాక ఆటలో మీ ఆడవుల్లో ఇది శారీస్ అన్నీ కలిసిపోయినాయి.
మిక్స్ అయిపోయింది. ఇది కూడా 950 రూపీస్ అండి. మెహందీ గ్రీన్ కలర్
బాగుంది కదమ్మా.
బాగుంది. రస్ట్ కలర్ బార్డర్ వచ్చి మెహందీ గ్రీన్ కలర్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే. ఇదిగోండి, ఇది పళ్ళు, మస్లిన్ కాటన్ అండి ఇది వచ్చేసి.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్.
బాగుంది కదా.
అవును, సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ అండి, 950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
ఓకే కలర్ చెప్పు.
నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇండిగో కలర్ మీనా కాటన్ శారీస్ అనమాట.
ఇదేంటమ్మా?
ఇవి కూడా ప్యూర్ మీనా కాటన్ అండి. ఇవి వచ్చేసి అన్నీ కూడా బ్లూ కలర్స్లో ఉంటాయి అన్నమాట. ఇది ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అయిన డిజైన్స్.
ఇవంటండి వైట్ బ్లౌజులు వేసుకొని మా అమ్మాయి అంటుంది, మా పాపనే వస్తుంది.
చిన్న వాళ్ళు కూడా అలా వైట్ కలర్ బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే బాగుంటాయి. అండ్ డైలీ వేర్ కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి అన్నమాట.
ఢిల్లీ నువ్వు ఒకటి కట్టుకోవాల్సింది, నీకు వైట్ బ్లౌజులు ఉంటాయి.
అవును, బాగుంది ఈ శారీ.
బాగుందండి శారీస్ చూడు.
డైలీ వేర్కి చాలా బాగుంటాయి, చూసుకోండి. ఇది వచ్చేసి 850 రూపీస్ అనమాట, 850 రూపాయలు. ఇప్పుడు చూపించేవన్నీ కూడా 850 రూపీస్ అండి. డైలీ వేర్కి అయితే ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంటుంది, చూసుకోండి.
ఇవన్నీ బ్లూలు, ఇంకా అన్ని బ్లూ అండి.
అవును,
డిజైన్ ఏదైనా కూడా మీరు తీసేసుకోండి.
ఇది అసలు డ్రెస్సులు కానీ శారీస్ కానీ కలర్ ఇంకా తిరుగులేదు,
ఈ బ్లూ అంటే ఇంకా నాకు ఇష్టం అని కాదు కానండి, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది.
బాగుంటుంది.
పళ్ళు చూపించామా? ఇది పళ్ళు.
ఇది పళ్ళు, పెద్ద పళ్ళు వస్తాయి వీటికి. ఇదిగోండి, ఇది పళ్ళు. డిజైన్ చూసుకొని నేను శారీస్కి నెంబర్స్ ఇస్తాను, ఆ నెంబర్ ప్రకారం నాకు
అన్ని బ్లూలే కాబట్టి
బ్లౌజ్ ఏదమ్మా
బ్లౌజ్ అదే చూస్తున్నా. ఇది
దీనికి. సో ఈ శారీకి బ్లౌజెస్ అన్నీ కూడా ఒకటే డిజైన్ అనమాట. ఇప్పుడు చూపించేవి ఇదిగోండి, సేమ్ డిజైన్. ఇది blouse, 1 metre blouse, 5.5 metre sari ఉంటుంది.
తిరగే చూపిస్తున్నామమ్మా. అడిది
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
శారీస్ అన్నీ ఇవన్నీ బ్లూ అండి. మీరు ఒకటి కాకపోయినా అంత ప్రింట్లు ఏం తెలియట్లేదమ్మా.
తెలియట్లా, ఏదైనా ఒక్కటైనా తీసుకోవచ్చు అనమాట.
ఏ డిజైన్ అయినా ఏ ప్రింట్ అయినా ఒకలానే ఉంటుందండి. కాకపోతే మీరు చూసుకోండి, మీకు నచ్చింది పెట్టుకోండి. కానీ మీకు నచ్చిన కలర్ ప్రింట్ లేకపోయినా వేరేదైనా పెట్టుకోండి, ఆఫర్ కాబట్టి. ఏమ్మా ఎంత రేటు?
అవును, వచ్చేసి 800 రూపీస్ అండి. ఇంతకుముందు 1200 రూపీస్ శారీ అనమాట. 1200 రూపీస్ శారీ ఇప్పుడు వచ్చేసి ఆఫర్లో 800కి వస్తుంది. 800 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ అదే ఇండిగో కలర్లో ఇంకో డిజైన్ అనమాట.
బ్లౌజ్ తీసేసి
కొన్నిటికి అటాచ్ చేస్తారు.
చేసే ఉందిగా. మాకు వీడియోలు ఎంత అవుతుందని హడావుడిగా చూపిస్తున్నామండి.
ఇదిగోండి, ఇది
ఇది కొంచెం వేరే డిజైన్ తెలుస్తుంది, రివర్స్.
సేమ్ కలర్ డిజైన్స్ మారుతుంది. సో నెంబర్ నాకు ఆర్డర్ చేసుకున్నప్పుడు నెంబర్ డిస్ప్లే అయ్యేలా కనిపించేలాగా ఆర్డర్ చేసుకోండి. ఇది శారీ
ఇది కొంచెం రివర్స్లో ఉందండి, చూసుకోండి శారీ.
రివర్స్,
రివర్స్ ఇటు పెడదామా? ఇదమ్మా ఈ శారీ.
ఇది శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
మా అమ్మాయి పెట్టొద్దందండి, చేయలేక వీడు నడుము లాగుతుందమ్మా అంటే నేనే ఇంక నాలుగేగా పెట్టేద్దామన్నా.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఇంక ఇదేనండి. పళ్ళు చూపిద్దాం.
పళ్ళు చూద్దాం. బ్లౌజెస్ అన్నీ ఒకటే బ్లౌజ్ అనమాట, సేమ్ డిజైన్ వస్తాయి.
బ్లౌజు ఇంకా ఒకటేనండి ఈ బ్లౌజ్.
అండ్ ఇది పళ్ళు.
పళ్ళు, ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు.
ఏమ్మా
800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 800 రూపాయలు.
800 రూపాయలు.
నెక్స్ట్
ఈ శారీస్ అసలు ఇప్పుడు పెట్టొద్దంటే పెట్టొద్దండి, నేనే పెట్టిచ్చేస్తున్నానండి. నన్ను తిట్టుకుంటుందేమో వీడియో అయ్యాక.
పర్లేదు, కానీ మంచి శారీస్ ఎవరు మిస్ అవ్వద్దు.
కాదండి, మళ్ళీ ఈ 4 ఆపేస్తే ఎలాగండి ఆఫరు మళ్ళీ ఈ పక్కన పెట్టేస్తుంది.
చాలా బాగున్నాయి. ఇది కూడా డైలీ వేర్కి అయితే అసలు సూపర్ ఉంటాయి ఇవైతే.
చూడండి ఎంత బాగుంది డిజైన్ కానీ,
ఇది పళ్ళు అండ్ శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది అనమాట.
అసలు డిజైన్ ఎంత బాగుందమ్మా.
బాగుంది. ఈ కలర్ గురించి అయితే అసలు ఆలోచించక్కర్లా, ఎవరికైనా సెట్ అయిపోతే మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అనమాట.
ఇద్దరు కలిపి ఒకటే మైక్ అండి. వాయిస్ కొంచెం ఇద్దరిది గట్టిగా రాకపోతే ఏమనుకోకండి, కొంచెం తనకు కూడా ఒంట్లో బాగాలేదు, అది ఒంట్లో బాగాలేదని అంటానని నన్ను వీడియోలో పిలవద్దు అంటుంది.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బాగుంది శారీ. బ్లౌజ్ ఇంకా సేమ్ బ్లౌజ్.
ఇంకా అన్నిటికీ ఇదే డిజైన్ అండి, చూసుకోండి. చూపించేద్దాంలేమ్మా. ముందు చీరల వాళ్ళు నాకులాగా బ్లౌజ్ చూసుకుంటారు, నేను బ్లౌజ్ చూసి శారీ తీసుకుంటా.
అవును.
ఇదిగోండి చూసుకోండి.
సో శారీ ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ అండి, 800 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
మనం ఒకటే అని చెప్పిన వాళ్ళకి అనిపిస్తుంది, బ్లౌజ్ చూడలేదు అనిపిస్తుంది.
అవును, చూడాలి. ఇండిగో కలర్లో బ్లూ కలర్లోనే ఇంకో డిజైన్ అనమాట. ఇది వచ్చేసి లీఫ్ డిజైన్ వచ్చింది.
చూడండి
చూసుకోండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
బాగున్నాయండి.
శారీ అంతా ఇలా ఉంటుంది.
నిన్న శారీ అయితే అస్సలు నలగలేదండి. ఈ రెండోసారి వీడియో అనేటప్పటికి నలిగినాయి కొంచెం. ఇది బ్లౌజ్ అండి,
ఇది బ్లౌజ్.
పళ్ళు ఇది
పళ్ళు అన్ని పెద్ద పళ్ళులు వచ్చి చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయండి. పళ్ళు చూడండి, డార్క్
ఇది పళ్ళు డార్క్ షేడ్ వచ్చి చాలా బాగుంది.
చూసుకోండి
బాగుంది శారీ. సో 800 రూపీస్ అండి, 800 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అస్సలు లేట్ చేయొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. డిజైన్ కూడా బాగుంది.
కదమ్మా. నేను నిన్న కూడా అన్నాను ఈ డిజైన్ బాగుంది.
అవును, ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి చూడండి. ఇదైతే ఉండమ్మా, ఇది కొత్త స్టాక్ అండి.
ప్యూర్ మీనా కాటన్.
డబ్బాల్లో నుంచి నిన్న తీసాం, బాక్సుల్లోంచి.
అవును, బాక్స్లోనండి.
డబ్బాలంటే అదేలే, బాక్సుల్లో నుంచి నిన్నే స్టాక్ తీసాం. నిన్న 2 సార్లు వీడియో చేసేప్పటికి నలిగినాయి కొంచెం. నలగటం అంటే కొంచెం మనం 2 సార్లు చూపించేప్పటికి.
అవును అవును
నిన్నైతే పేపర్ ఉంది, నిన్నైతే మేము చూపించినప్పుడైతే పేపర్లు తీసి చూపించామండి.
అవును,
ఈ మీనా కాటన్ అన్నిటికీ పేపర్స్ ఉన్నాయి, కొత్త స్టాక్ అండి.
న్యూ స్టాక్ అనమాట.
అసలు నిన్న వీడియో ఎంత అలా డిలీట్ చేసావేంటమ్మా
సో ఏంటో ఆ ఫొటోస్ డిలీట్ అయిపోయి వీడియో డిలీట్ అయిపోయింది, స్టోరేజ్ లేదని.
చూపించండి.
ఇది బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ అండ్ పళ్ళు.
పళ్ళు ఏదమ్మా?
ఇదే
ఇదేనా? ఇది ఇటే
ఇది పళ్ళు,
ఇంతే తిరగేసలేదు, ఇంతే. ఇది చూపించే ఇట్లా.
ఇది పళ్ళు,
ఇది పళ్ళు అండి. ఇది లైట్ కలర్ వచ్చి శారీలో ఖర్చు బాగుంది,
ఇది పళ్ళు. సో శారీ ప్రైస్ వచ్చేసి 800 రూపీస్, 800 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. బాగుంది.
బాగుంది శారీ.
నెక్స్ట్ శారీ
తిరగేసి
ఇది.
ఒకదాన్ని మించి ఒకటి ఉంది.
డిజైన్స్ అన్నీ బాగున్నాయి. అండ్ కలర్ చూసుకోండి మీరు, బ్లూ ఒకటే కలర్.
కలర్ అయితే అన్ని బ్లూ, ఒకే కలర్ అండి.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు అండి, చూసుకోండి. బ్లౌజ్ ఇదండి.
సో శారీ ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ అండి, 800 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ
ఈ శారీ నిన్న కూడా ఇబ్బంది పెట్టింది, నిన్న కూడా తిప్పలు పెట్టిందండి ఈ శారీ. బ్లౌజ్ రాలేదే ఇది, నిన్న కూడా ఎలా అటు ఇటు తిప్పాల్సి వచ్చింది.
బ్లౌజ్ వచ్చింది.
వచ్చింది, మనల్ని అటు ఇటు తిప్పాము ఈ శారీ.
ఇదిగోండి ఈ శారీ కూడా చూడండి, టెంపుల్ బార్డర్ వచ్చి చాలా బాగుంది.
చూడండి చాలా బాగుందమ్మా, డిజైన్ కూడా బాగుంది.
శారీ అంతా బాగుంది, ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు
ఇదిగోండి పళ్ళు చూడండి. అసలు ఇవి నిన్నైతే పేపర్లు తీసాం,
తీసాము న్యూ స్టాక్.
కొత్త స్టాక్ అండి.
అలా బాక్స్లో నుండి తీసి పెట్టామన్నమాట.
బాక్స్లో నుంచి ఆ బాక్స్లో మా నర్సమ్మ ఈరోజు తీసుకెళ్ళిపోయింది కూడా.
నర్సమ్మ ఎవరైనా అడుగుతారేమో.
నర్సమ్మ, మా నర్సమ్మని చూపిస్తానులేండి వీడియోలో ఒకసారి.
ఇది బ్లౌజ్,
మా నర్సమ్మకు కూడా ఇష్టమే వీడియోలోకి రావటం.
ఇటే అమ్మ,
ఇటమ్మా తిరగేసింది ఇది, ఇటు ఇది ఇటు.
ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ అండి, 800 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
మమ్మల్ని ఇప్పుడు తమ్నేల్ ఫోటో తీయడానికి కూడా ఎవరు లేరు. నిన్న మా మనవరాల్ని ఫోటో తీయమంటే అండి వీడియో అంత అయ్యాక నేను పిచ్చిగా తీస్తాను, మరి మీకు ఓకేనా అంది.
మనమే దిగాలి, ఓకేనా?
వద్దులే తల్లి, వద్దులే అమ్మ, నువ్వు పిచ్చిగా తీయొద్దు, ఏమొద్దు. బాగుంది. లాస్ట్లో చెప్పమన్నా మా అమ్మాయి గొలుసు అట్టుందో వీడియోలో కామెంట్స్లో చెప్ప, ఎప్పుడు పిచ్చి చేసుకోదు.
వద్దాం, ఓకే వద్దులే, స్టార్ట్ చేయాలి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి ఆఫర్లో ప్యూర్ క్వాలిటీ శారీస్ ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
చూసే వాళ్ళందరూ, వీడియో చూసే వాళ్ళందరూ శారీస్ తీసుకోపోయినా, శారీస్ తీసుకునే వాళ్ళందరూ అందరూ ఒక లైక్ వేసుకుని మా పాపని చాలా ఇష్టపడుతున్నారు.
లైక్
మీరు అందరు ఇష్టపడుతున్నందుకు చాలా thanks అండి.
సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.